నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భారీ వర్షాల నేపథ్యంలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్లతో ఫోన్ ద్వారా మాట్లాడారు. జగిత్యాల పట్టణంలో జరగాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల వార్డు సదస్సును వాయిదా వేయాలని ఎమ్మెల్యే సూచించారు. అలాగే విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా నియోజకవర్గంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలను మూసివేయడానికి చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామాల్లో, పట్టణాల్లో వర్షాల కారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్కి సూచించారు. స్పందించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పట్టణ, మండల, గ్రామ స్థాయి అధికారులకు భారీ వర్షాల నేపథ్యంలో తగిన చర్యలు తీసుకోవాలని, ప్రజలతో సమన్వయం కలిగి ఉండాలని ఆదేశాలు జారీ చేశారు.
చేస్తూ ప్రతి ఈరోజు స్కూళ్ళకు సెలవు ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నా, మీరు ఆదేశాలు ఇవ్వండి. అదేవిధంగా జగిత్యాల పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి వార్డు సభల కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తున్నారు. ఆ విషయంలో కూడా మళ్ళీ అడిషనల్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి వార్డు సభలు కూడా క్యాన్సిల్ చేయించండి. ఇంకా వాతావరణం పొద్దు నుంచి కూడా పడతా ఉంది. ఇప్పుడు దాదాపు ఏడు గంటలు దాటింది. ఇంకా కూడా వర్షాలు పడతా ఉన్నాయి. తర్వాత ఫోర్కాస్ట్ కూడా వర్షాలు ఉన్నట్టే ఉన్నది కాబట్టి ఇటువంటి సందర్భంలో సెలవులు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే పాత స్కూళ్ళలో ఎక్కడైనా పాత గోడలు ఉంటే కూలడం కానీ అట్లాంటివి జరిగితే కూడా ఇబ్బంది అవుతుంది. వార్డు సభలు పెట్టడానికి కూడా మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి దీనిపైన క్యాన్సిల్ చేయించాల్సిందిగా కోరుతున్నా. దీంతో పాటుగా మరి ముఖ్యంగా ఈ వరదలు మరీ ఎక్కడ కూడా మన నియోజకవర్గ జగిత్యాల నియోజకవర్గం ఉప్పొంగుతలేదు, కానీ వర్షాలు మాత్రం మొత్తం పడుతున్నాయి. అంతటా కూడా అప్రమత్తంగా ఉండే విధంగా అధికారులు మండల స్థాయిలో, పట్టణంలో ఈ నీటి ఇబ్బంది కాకుండా, ఇళ్ళకు రాకుండా చూసే విధంగా డ్రైన్స్ కానీ మాన్యువల్స్ కానీ జాగ్రత్తగా చూసుకునే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం సార్. సో మీరు ఇవన్నీ కూడా కొద్దిగా చూడాల్సిందిగా.